Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. సో ఇప్పటి వరకు ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో అందరూ కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు లైక్ చేస్తేనే నా ఛానల్ ముందుకు వెళ్తుంది, ఛానల్ రికమెండ్ అవుతుంది. సరేనా? సరే, ఎవరికైనా సరే రీయూనియన్ రెమెడీస్ కావాలన్నా, పర్సనల్ రీడింగ్ కావాలన్నా, మేనిఫెస్టేషన్ టెక్నిక్స్ కావాలన్నా నన్ను అప్రోచ్ అవ్వండి. మీకు అద్భుతమైన పరిహారాలు ఇస్తాను. అదేవిధంగా మీకు పర్సనల్ రీడింగ్ కూడా నేను ప్రొవైడ్ చేస్తాను. సో పర్సనల్ రీడింగ్ ఛార్జెస్ కూడా నేను మెన్షన్ చేశాను క్లియర్గా డిస్క్రిప్షన్లో. So if anyone requires personal reading please reach me at 8522982420. ఓకేనా? ఓకే. సో ఇంకా ఎవరికైనా సరే పెళ్లి సమస్యలు, ప్రేమ సమస్యలు, ఇప్పుడు రాబోయే న్యూ ఇయర్లో మీకు ఎలా ఉండబోతుంది, ఓకేనా? So 2026 how it would be, so ఎలా ఉండబోతుంది మీకు, ఓకేనా? అది కూడా తెలుసుకోవాలన్నా నన్ను అప్రోచ్ అవ్వండి. ఇంకా ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, వివాహంలో సమస్యలు, ప్రేమికుల మధ్య గొడవలు, నరదృష్టి, నరఘోష, బ్లాక్ మ్యాజిక్, విద్య, వ్యాపారము, విదేశీ ప్రయాణము, కోర్టు ఇష్యూస్, ప్రేమికుల మధ్య గొడవలు, సో వీటికి సంబంధించి భూ తగాదాలు, ఆస్తి తగాదాలు, ఆస్తి వివాదాలు, వీటికి సంబంధించి ఏదైనా పరిహారాలు కావాలంటే నన్ను అప్రోచ్ అవ్వండి. ఈ మధ్యకాలంలో చాలామంది కూడా నేను ఇచ్చిన రెమెడీస్ సక్సెస్ అయ్యాయని చెప్పేసి నాకు కాల్ చేయడం కూడా జరిగింది. సో కంగ్రాట్స్ అండి అందరు కూడా, ఓకేనా? సో ఇంకెవరికైనా సరే పరిహారాలు కావాలన్నా నన్ను అప్రోచ్ అవ్వండి, సరేనా? ఓకే, మీకు అద్భుతమైన పరిహారాలు ఇస్తాను. మీరు ఖచ్చితంగా జీవితంలో ముందుకు వెళ్తారు. సారీ. సరే, మరి ఈరోజు వీడియో వచ్చేసి, so let's get into our video. So ఈరోజు మీకు ఎలా ఉండబోతుంది, ఈరోజు మీకు ఎలా ఉండబోతుంది, మరి యూనివర్స్ నుంచి మీకు గైడెన్స్ ఏంటనేది మనం చూద్దాం, సరేనా? సో ఈరోజు మీకు ఎలా ఉండబోతుంది? So 5 of cups. So కొంచెం రిలేషన్స్లో స్టక్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. సరే చూద్దాం. 3 of cups, third party situation కూడా ఉంది. King of pentacles, 2 of cups, Ace of pentacles. Okay, so ఇక్కడ ఏంటంటే క్లియర్గా ఈరోజు మీకు ఏంటంటే మీరు ఇష్టపడే వ్యక్తి కావచ్చు, మీరు ఏదైనా లవ్ రిలేషన్లో ఉంటే మీ లవ్డ్ వన్ కావచ్చు, మీకు లవ్డ్ వన్ విషయంలో ఏదో సమ్ డిసప్పాయింట్మెంట్, ఏదో హార్ట్ బ్రేక్ జరగబోతుంది. సో మీరు జాగ్రత్తగా ఉండండి. డెఫినెట్గా ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కూడా థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఏదో తెలియబోతుంది మీ ఇద్దరి మధ్య. ఓకేనా? సో మీకు హార్ట్ బ్రేక్ అయ్యే సిచ్యువేషన్ అయితే ఉంది. ఓకేనా? సో సమ్ చాయిసెస్ ఉన్నాయని ఈరోజు రివీల్ అవ్వబోతుంది. సో ఒకవేళ డౌట్ఫుల్గా ఏమైనా ఉండి ఉంటే ఈరోజు కన్ఫర్మ్ అవ్వబోతుంది అనమాట. అంటే మీకు చాలా బాధ కలుగుతుంది, మీకు చాలా బాధ కలుగుతుంది అనేది కనబడుతుంది. సో హార్ట్ బ్రేక్ అవుతుంది అనేది కనబడుతుంది. ఓకేనా? సో ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ మీ ఇద్దరి మధ్య ఉందని తెలిసి ఇక్కడ married people or unmarried people కావచ్చు, ఇంకా వేరే అదర్ రిలేషన్ కావచ్చు. నేను టోటల్ ఓవరాల్ ఎనర్జీస్ చెప్తున్నానండి. సో లవ్ రిలేషన్ అయినా కావచ్చు. ఓకేనా? సో మీ పార్ట్నర్, సో మీ ఇద్దరి కంఫర్టబిలిటీ కూడా బాగా లేదు, మీ ఇద్దరి మధ్య రిలేషన్ కూడా బాగా లేదు, ఇద్దరి మధ్య డిస్ప్యూట్స్ చాలా ఉన్నాయన్నది కనబడుతుంది. సో ముందు నుంచి కూడా సరిగా సఖ్యత లేదు, ఒక కంఫర్టబిలిటీ లేదు, మానసికంగా అంటే మెంటాలిటీ మ్యాచ్ కాదు మీ ఇద్దరు. ఇక్కడ చాలామంది కూడా ట్విన్ ఫ్లేమ్ ఎనర్జీస్లో ఉన్నారు. ఓకేనా? కొంతమంది డివైన్ మాస్కులైన్ ఎనర్జీలో ఉన్నారు. కొంచెం జాగ్రత్తగా ఉండండి ఈరోజు. మీరు ఎనర్జీస్ నుంచి బయటికి రావడానికి అంటే మీ సొంతగా మీ కాళ్ళ మీద మీరు నిలబడడానికి మనీ పరంగా అంటే ఒక ఫైనాన్షియల్గా మిమ్మల్ని మీరు డెవలప్ చేసుకోవడానికి, ఇంప్రూవ్ చేసుకోవడానికి కెరియర్ పరంగా కూడా అవకాశాలు వెతుక్కుంటూ వస్తాయి. అవకాశాలను అందిపుచ్చుకోండి, అవకాశాలు యూటిలైజ్ చేసుకోండి. ఓకేనా? సో హార్డ్ వర్క్ చేయండి, టీం వర్క్ చేయండి. ఒకవేళ ఆల్రెడీ మీరు వర్క్ చేస్తూ ఉన్నట్లయితే అలాంటి దగ్గర మీకు ఏంటంటే సారీ అండి, సో మీరు ఆల్రెడీ ఒక జాబ్ హోల్డర్ కానీ వర్క్ చేస్తూ ఉన్నట్లయితే మీకు ఒక సపోర్ట్ అనేది ఒక దొరుకుతుంది అన్నమాట. ఓకేనా? సో అంటే కాంబినేషన్ అంటే మీరు కంబైండ్ అయ్యి మీ కింద వాళ్ళతోనో మీ పైన వాళ్ళతోనో ప్యాచప్ అయ్యి మీ అందరి మధ్య కలిసిపోయి ఒక టీం వర్క్ లాగా ఏదైనా వర్క్ కానీ ఏదైనా ప్రాజెక్ట్ కానీ కంప్లీట్ చేస్తారు ఆల్రెడీ మీరు వర్క్ చేస్తూ ఉన్నట్లయితే. మరి ఇంకొకటి ఏంటంటే ఆల్రెడీ ఇక్కడ స్టెబిలిటీ లేదు. ఇక్కడ ఏంటంటే ఒక జాబ్ లేదు అనే వాళ్ళకి అవకాశాలు రాబోతున్నాయి, ఇది గుర్తుపెట్టుకోండి. సో కెరియర్ పరంగా ఒక స్టెప్ తీసుకోండి, వెళ్ళండి, ఇంటర్వ్యూస్ అటెండ్ అవ్వండి, మీకు సక్సెస్ఫుల్ లైఫ్ జాబ్ వచ్చే అవకాశం ఎక్కువ కనిపిస్తుంది ఈరోజు. ఓకేనా? సో ఎవరైతే ఇంటర్వ్యూస్ అటెండ్ అవుతారో, అదేవిధంగా ప్రమోషన్స్ కోసం ఎవరైతే వెయిట్ చేస్తున్నారో, సో సాలరీ హైక్ కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో సక్సెస్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. ఓకేనా? సో కెరియర్ పరంగా వచ్చిన ఏ అవకాశాన్ని విడిచిపెట్టొద్దు. ఓకేనా? ప్రతి ఒక్క అవకాశాన్ని వినియోగించుకోండి. మీలో అన్ని రకాలైన క్వాలిటీస్ మీలో అన్ని రకాలైన క్వాలిటీస్, స్కిల్, నాలెడ్జ్ ఉంది. మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకోగలరు అనమాట. ఓకేనా? సో మీకు మంచి నాలెడ్జ్ ఉంది, మీరు దాన్ని యూటిలైజ్ చేసుకోండి. మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకోగలిగే టైం కూడా వచ్చింది. సో కాకపోతే మీలో మీరు కాన్ఫిడెన్స్ లెవెల్ పెంచుకోండి. సో ఓవర్ కాన్ఫిడెంట్గా ఉండొద్దు, ఓవర్ యాంగ్జైటీ, ఓవర్ డిప్రెషన్ ఉండొద్దు. కాన్ఫిడెన్స్ లెవెల్ పెంచుకోండి. నేను చేయగలను అంటే I can do anything అనే కాన్ఫిడెంట్గా ఉండండి, పాజిటివ్గా ఉండండి. నేను ఏదైనా చేయగలను, ఓకేనా అనే ఒక స్పిరిట్ పెంచుకోండి. ఎంతూజియాస్టిక్గా ఉండండి, ఎనర్జెటిక్గా ఉండండి, స్పిరిట్, ఓకేనా? స్పిరిట్ పెంచుకోండి, నేను ఏదైనా చేయగలను. ఎందుకంటే మీలో ఆ క్యాపబిలిటీస్ ఉన్నాయి ఇక్కడ, ఓకేనా? సో ఇంకా మీరు లో ఎనర్జీలో ఉండొద్దు, మిమ్మల్ని మీరు ఎప్పుడు తక్కువ చేసుకోవద్దు, సరేనా? నేను టోటల్ ఎనర్జీస్ చెప్తున్నాను ఇక్కడ. సో ఇంకా వచ్చేసి మిమ్మల్ని మీరు అండర్ ఎస్టిమేట్ చేసుకోవద్దు. మీరు చిన్న అవకాశమైనా సరే అందిపుచ్చుకోండి. ఈరోజు మీకు ఇలా ఉండబోతుంది అని చెప్తుంది యూనివర్స్, ఓకేనా? సో కెరియర్ పరంగా అయితే చాలా బాగుంది, రిలేషన్ పరంగా కొంచెం అయితే బాగాలేదు, ఓకేనా? సో మీకు ఇంకా యూనివర్స్ నుంచి గైడెన్స్ ఏంటనేది మనం చూద్దాం, సరేనా? సో యూనివర్స్ గైడెన్స్ ఏంటి మళ్ళీ మీకు ఈరోజు కెరియర్ పరంగా కానీ రిలేషన్షిప్ పరంగా కానీ యూనివర్స్ గైడెన్స్ ఏంటి? సో మీకు వచ్చేసి door to value, the sun card and patience. చూసారా? సో మీ వాల్యూ ఏంటో, రిలేషన్షిప్ పరంగా మీ వాల్యూ ఏంటో తెలియబోతుంది. కెరియర్ పరంగా మీకు మంచి అవకాశాలు రాబోతున్నాయి, చెప్పానా? యూటిలైజ్ చేసుకోండి. ఇక్కడ కూడా అదే వచ్చింది, ఏస్ ఆఫ్ పెంటికల్స్, మంచి అవకాశాలు రాబోతున్నాయి. నెక్స్ట్ వచ్చేసి the sun card, ఒక విష్ ఫుల్ఫిల్మెంట్ ఏదో జరుగుతుంది మీ పార్ట్నర్తో, మీ రిలేషన్షిప్ సంబంధించి విష్ ఫుల్ఫిల్మెంట్ జరగబోతుంది. కెరియర్ పరంగా కూడా మీకు సక్సెస్ రాబోతుంది. సో మీరు పేషెన్స్తో వెయిట్ చేయండి, రిమైన్ పాజిటివ్, పేషెన్స్తో వెయిట్ చేయండి, ఓపికగా ఉండండి, అద్భుతమైన అవకాశాలు మీకు రాబోతున్నాయి, సరేనా? సో మరి ఇది వచ్చేసి గైడెన్స్ అండి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్, ఓకేనా? So thank you friends, all the best.